బాల బాలికలలో నైతిక విలువలు పెంపొందించడానికి బాలగోకులం శిక్షణ శిబిరాన్ని ప్రొఫెసర్ చిలుకమారి సంజీవ నిర్వహిస్తున్నారు. హన్మకొండ కాకాజీ కాలనీలోని శ్రీ వివేకానంద యోగా కేంద్రంలో ఏర్పాటు చేసిన వేసవి ఉచిత శిక్షణ శిబిరం బాలగోకులంను ఆయన గురువారం ఉదయం ప్రారంభించారు. ఈ సందర్భంగా మాధవ స్మారక సమితి అధ్యక్షుడు డాక్టర్ కోదాటి సుధాకర్ రావు అధ్యక్షతన ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రొఫెసర్ చిలుకమారి సంజీవ ప్రధాన వ్యక్తిగా పాల్గొని మాట్లాడుతూ, పది నెలల పాటు చదువులో నిమగ్నమైన బాలబాలికలు వేసవి సెలవులను ఆహ్లాదకరంగా గడపడానికి ఈ శిక్షణ శిబిరం దోహదపడుతుందన్నారు. క్రమశిక్షణ, దేశభక్తి, దైవభక్తి, పెద్దల పట్ల గౌరవం, మానవీయ విలువలతో పాటు స్వదేశీ ఆటలు, యోగా, ఆసనాలు, సంస్కృతం, పద్యం నేర్చుకోవడం లాంటి విషయాలతో పాటు అందమైన చేతిరాత రాయటం, చిత్రలేఖనంపై శిక్షణ ఇవ్వడం ఈ శిబిరం ద్వారా జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ వరంగల్ మహానగర్ సంఘ చాలక్ డాక్టర్ బందెల మోహన్ రావు, లెక్కల జలేందర్ రెడ్డి, దాస్యం రామానుజం, శ్రీనివాస్, బాలబాలికలు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.